హాయ్ అండి, మీ DR.MALLAMPALLI. నా వీడియోలు చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షక మిత్రులందరికీ ప్రేమికుల రోజు లవర్స్ డే సందర్భంగా యవనస్తులకు ఈ కవిత్వం అంకితం. యవనస్తులారా, మీకు మాట, ప్రేమించటం తప్పు కాదు. అయితే పెద్దల్ని బాధ పెట్టకుండా నిజాయితీగా ఒప్పించుకుని కుటుంబాలతో కలిసి ఉండేలా చూసుకోండి. ఈ కవిత్వ భావం ఒక జంట ప్రేమికుని ధైర్యంగా, నిజాయితీగా కష్టాలను తప్పించుకోకుండా ఇద్దరూ ఒకే మనసు కలిగి పెద్దల్ని ఒప్పించుకుని ప్రేమను దక్కించుకుని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అర్థం చేసుకుని ప్రేమాయణాన్ని ఎలా సుఖ సంతోషమయం చేశారో మరి ఒక యవనస్తుల ప్రేమ కథ సందేశం.
నాకు ఉందండి ఒక లవర్, ఆమె ఒక టీవీ యాంకర్, కానీ కొంచెం తక్కువ ఉంది కలర్. కొనుక్కొని రమ్మంది ఒక రోజా ఫ్లవర్, రావటానికి లేట్ అయిందని 1 అవర్. పట్టుకుంది నా చొక్కా కాలర్, కోపంతో నేను చేశాను ఓవర్. గ్యాంగుతో వచ్చి బెదిరించాడు ఆమె బ్రదర్, అసలే వాడు పెద్ద ఫైటర్. అడ్డు వచ్చి ఆపేశాడు నా ఫ్రెండు అమర్. ఇంటిలో తెలియకుండా చేశాము కవర్. అసలే మా నాన్నకు షుగర్, బీపీతో బాధపడుతుంది మా మదర్. బాధతో చస్తానని చెప్పి ఎక్కాను సెల్ టవర్. నా ప్రియురాలు చాలా పెద్ద కిల్లర్, వచ్చి నాకు ఇచ్చింది బంపర్ ఆఫర్. కిందికి దిగి వస్తే వండి పెడతానంది కోడి లివర్. ఇంతలో పోయింది కరెంటు పవర్, చీకటిలో కోడి లివర్ అని పెట్టింది మిల్ మేకర్. అలా చెవిలో పెట్టింది పెద్ద కాలీఫ్లవర్, భలే చేసింది జంతర్ మంతర్. స్నానానికి ఆన్ చేసినాను బాత్రూంలో షవర్, చల్ల నీళ్ళ వల్లేమో వచ్చింది నాకు ఫీవర్. ఉదయాన 7 గంటలకు నా మీద పడినా గాని సోలార్, నేను ఉదయాన్నే లేవటం నో నెవర్. దీనికి మందు లేదు, ఇది లవ్ ఫీవర్ అన్నాడు డాక్టర్. ఇది తెలిస్తే వాయించుతాడు మా ఫాదర్. నా ప్రేమికురాలు కంటపడింది ఓ జ్యువెలర్, నాకు కావాలంది ఒక కాసుల పేరు. కొనివ్వకపోతే చస్తానంటుంది చూపించి లోతైన రివర్. భయంతో డబడబా కొట్టుకుంది నా గుండె మీటర్. మా ఇద్దరిని చూసేసింది మా ఇంట్లో ఉన్న కిలాడి సిస్టర్. ఆ సంగతి తెలుసుకొని ఇంటిలో ఊదేశాడు మా నౌకర్. రెండు కుటుంబాల వారు ప్రేమ బాధ్యతతో అర్థం చేసుకున్నారు మా మ్యాటర్. ఇరు కుటుంబాల పెద్దలందరినీ పిలిచి చేశారు గ్యాదర్. ఈ విధంగా మా ప్రేమను దక్కించుకునేలా చేశారు మా ఫాదర్ మదర్. ఇప్పుడు మేమిద్దరం జీవితంపై తీసుకున్నాము మంచి కేర్. మమ్మల్ని దీవించినందుకు, ఇప్పుడు లైక్ అండ్ కామెంట్ చేసుకున్నందుకు మీకు నమస్కార్. ఈ వీడియోని తప్పక చేసుకోండి షేర్. ఈ ఛానల్ని మీరు చేసుకుంటే సబ్స్క్రైబర్, నేను అవుతాను పెద్ద యూట్యూబర్. నేను అవుతాను పెద్ద యూట్యూబర్.